హాయ్ అండి welcome to Shivani Trendy Collection LB Nagar Lpt market shop number twenty nine అండి మంచి పింక్ కలర్ కాంబినేషన్లో త్రీ పీస్ కుర్తీ సెట్ దసరా కలెక్షన్లో అన్ని కూడా పార్టీ వేర్ three piece dresses వచ్చాయి యోక్ పార్ట్ చూడండి ఎంత బాగుందో మొత్తం కూడా మగ్గం వర్క్ వస్తుంది మంచి రంగోలీ silk fabric pink colour combination and dupatta కూడా బనారసి వీవింగ్ దుపట్టా ఇచ్చారు కాంట్రాస్ట్లో బాటమ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది మిడిల్ పార్ట్ అంతా చిన్న చిన్నగా బూటీస్ ఇచ్చారు లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ వస్తుంది ఈ ఫెస్టివల్కి వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుందండి ప్రైస్ వచ్చేసి just eleven ninety nine M to double XL sizes ఉన్నాయి నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్ని విజిట్ అవ్వండి అనార్కలి మోడల్లో చాలా మంది అడుగుతున్నారు విచిత్ర silk fabric yellow colour combination yoke part అంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ సెల్ఫ్ కలర్లోనే బాటమ్ బాటమ్కి కూడా లైనింగ్ వస్తుంది దామన్ పార్ట్ అంతా కూడా మంచి గేరా ఇచ్చారు హెవీగా వర్క్ ఇచ్చారు థ్రెడ్ వర్క్తో కాంట్రాస్ట్ దుప్పటా వస్తుంది దుప్పటా పైన కూడా ఆల్ ఓవర్ వర్క్ వస్తుందండి price eleven ninety nine M to double XL sizes M thirty eight L forty XL forty two double XL forty four నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి విత్ సైజ్ మెన్షన్ చేస్తూ వాట్సాప్ చేయాలి ఆన్లైన్ పేమెంటే ఉంది సిఓడి ఆప్షన్ లేదు మరొకటి అనార్కలి మోడల్లోనండి మంచి green colour festive colour combination చాలా బాగుంటుంది వేసుకుంటే మంచి గేరా ఇచ్చారు దామన్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది యోక్ పార్ట్ అంతా కూడా వర్క్ వస్తుంది టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ త్రీ ఫోర్త్ స్లీవ్స్ విచిత్ర సిల్క్ టాప్కి లైనింగ్ బాటమ్కి లైనింగ్ వస్తుంది దుపట్టా కాంట్రాస్ట్ వైన్ కలర్ దుపట్టా పైన మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది సింపుల్గా చిన్న చిన్న పార్టీస్లో ఒకేషన్లో ఈ దసరాకి కూడా చాలా మంచి కలెక్షన్స్ అండి ఇప్పుడు వీడియోలో చూపించే డ్రెస్సెస్ అన్నీ కూడా ప్రైస్ ఏదైనా కూడా eleven ninety nine M to double XL sizes మరొక పీచ్ కలర్ కాంబినేషన్ చాలా ప్లెజెంట్గా ఉంటుంది నీట్గా ఉంటుంది అది కూడా మనకు బ్రష్ పెయింట్లో వచ్చింది వీ నెక్ ఇచ్చారు నెక్ దగ్గర మోతీ work with thread work three fourth sleeves muslin fabric side cut pattern Daman part అంతా కూడా బ్రష్ పెయింట్ ఇచ్చారు లోపల టాప్కి ఫుల్ లెంత్ వరకు లైనింగ్ దీనికి సెల్ఫ్ కలర్లోనే బాటమ్ దుపట్ట చాలా బాగుంది లైట్ వెయిట్ మంచి ప్యూర్ షిఫాన్ పైన ఇలా బ్రష్ పెయింట్ ఇచ్చారు సింపుల్గా చాలా బాగుందండి eleven ninety nine M to double XL sizes dark maroon colour shade అండి కలర్ ఎంత బాగుందో దీనికి కాంట్రాస్ట్ బాటమ్ ఇచ్చారు యోక్ పార్ట్ అంతా కూడా జరీ వర్క్ వస్తుంది రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ స్మూత్గా మంచి షైన్ అవుతూ ఉంది దుపట్టా చూసేయండి చందో చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి ఆ దుపట్టా పైన ఫ్లోరల్తో చాలా నీట్గా ఉందండి దుపట్టా కాంట్రాస్ట్ మనకి ఇక్కడ బ్లూ కలర్ హైలైట్ చేశారు కదా అదే కాంబినేషన్లో దుపట్టా వచ్చింది సారీ బాటమ్ వచ్చిందండి టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు lining price eleven ninety nine M to double XL sizes మరొక black colour combination cut work dupatta organza వస్తుంది యోక్ పార్ట్ అంతా కూడా వర్క్ ఇచ్చారు మిడిల్ పార్ట్ అంతా చిన్న చిన్నగా బూటీస్ కర్దానాసు three fourth sleeves V neck yoke part వచ్చేసరికి కంప్లీట్ వర్క్ వస్తుంది టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ వస్తుంది దుపట్టా అయితే ఆల్ ఓవర్ అంతా కూడా కట్ వర్క్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్, చాలా బాగుంటుందండి వేసుకుంటే. Price eleven ninety nine, M to double X L sizes. దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా స్టోర్కి విజిట్ అవ్వండి, డైలీ స్టాక్ అయితే వస్తుంది. టిష్యూ ఫ్యాబ్రిక్, చాలా సూపర్ హిట్ డిజైన్, మొత్తం ఫ్లోరల్తో మనకి హైలైట్ అవుతుంది. ఇది కూడా మంచి షైన్ అవుతూ నీట్గా ఉంటుందండి వేసుకుంటే. మంచి ఫెస్టివల్ కలెక్షన్. యోక్ పార్ట్ అంతా కూడా కర్దానాస్తో హైలైట్ చేశారు. Three fourth sleeves, V neck, neck దగ్గర కూడా వర్క్ ఇచ్చారు బీడ్ వర్క్తో. టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా మీకు మంచి షైన్ అవుతూ బ్యాక్ సైడ్ కూడా ఇది ఫ్లోరల్ అనేది హైలైట్ అయింది. సెల్ఫ్ కలర్లోనే బాటమ్, దుపట్టా కూడా ఫ్లోరల్తో. Price eleven ninety nine, M to double X L sizes. Screen మీద నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి కాల్ చేయొద్దండి, వాట్సాప్ మాత్రమే పెట్టండి. విచిత్ర సిల్క్, మంచి చీకు కలర్ కాంబినేషన్, యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ జరీతో హైలైట్ చేశారు. అండ్ త్రీ ఫోర్త్ స్లీవ్స్, టాప్కి లోపల లైనింగ్, దీనికి కాంట్రాస్ట్లో బాటమ్ అండ్ దుపట్టా. దుపట్టాకైతే చాలా హెవీగా ఉంటుంది, మొత్తం కూడా వర్క్, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. దామన్ పార్ట్ అంతా కూడా వర్క్ ఇచ్చారు. కాంట్రాస్ట్లో మనకి బాట్ బాటమ్ అండ్ దుపట్టా, దుపట్టా అంతా కూడా వర్క్ ఇచ్చారు. Price eleven ninety nine, M to double X L sizes. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మరొక చీకు కలర్ కాంబినేషన్ అండి, కలర్ అయితే సూపర్ ఉంది. దీనిపైన లావెండర్ కలర్ కాంబినేషన్తో థ్రెడ్ వర్క్ విత్ వర్క్ ఇచ్చారు హెవీగా. మిడిల్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్తో బూటీస్, త్రీ ఫోర్త్ స్లీవ్స్, చాలా నీట్గా క్లాసీగా ఉంది డ్రెస్ అయితే. మంచి సోబర్ లుక్నిస్తుందండి డ్రెస్ వేర్ చేస్తే. లోపల ఫుల్ లెంత్ వరకు మనకు లైనింగ్ వస్తుంది. సెల్ఫ్ కలర్లోనే bottom, soft organza fabric, cut work ఇస్తూ dupatta. Price eleven ninety nine, M to double X L sizes. మంచి పీచ్ కలర్లో నెక్స్ట్ డ్రెస్ చూపిస్తానండి, ఎంత బాగుందో, మంచి షైన్ అవుతూ ఉంది. షిమ్మర్ డోలా ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ అంతా కూడా మీకు లైట్గా షైన్ ఫ్యాబ్రిక్ ఇది. యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు, ఎంత నీట్గా ఉందో. స్లీవ్స్కి కూడా వర్క్ వచ్చింది. లోపల టాప్కి ఫుల్ లెంత్ వరకు లైనింగ్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్. కలరు బాగుంది, డిజైన్ బాగుంది. దుపట్టా కూడా మనకు టిష్యూ ఫ్యాబ్రిక్ ఫ్లోరల్తో మిక్స్ చేశారండి. Price only eleven ninety nine, M to double X L sizes. Next rust orange colour shade, ఇది మల్చందేరి ఫ్యాబ్రిక్ అండి. మంచి గేరాతో అంబ్రెల్లా మోడల్లో యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ. ఫ్రంట్ సైడ్ మనకు ఫ్రిల్స్ వస్తాయి, త్రీ ఫోర్త్ స్లీవ్స్, టాప్కి లోపల లైనింగ్ ఉంటుంది, సెల్ఫ్ కలర్లోనే బాటమ్. దుపట్టా కూడా మనకు సెల్ఫ్ కలర్లోనే బార్డర్లో గ్రీన్ కలర్తో హైలైట్ చేశారు. Price eleven ninety nine, M to double X L sizes. Last dress అండి, మంచి పింక్ కలర్, మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది వేర్ చేస్తే. యోక్ పార్ట్ అంతా కూడా glass work, real mirror work. స్లీవ్కి కూడా మనకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. చినాన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా లైట్ వెయిట్, మంచి షైన్ అవుతూ ఉంది. లెహరియా ప్యాటర్న్లో దుపట్టా వస్తుంది, సెల్ఫ్ కలర్లోనే బాటమ్. ప్రైస్ వచ్చేసి eleven ninety nine, M to double X L size.